నమస్తే అండి, welcome to Netitharam maguva channel. Friends, చాలామంది చెప్పేది ఏంటో తెలుసా? మేము డైటింగ్ చేస్తున్నామండి, వెయిట్ తగ్గట్లేదు. మేము వాకింగ్ చేస్తున్నాము, వెయిట్ తగ్గట్లేదు. మేము ఒకటే పూట అన్నం తింటున్నాము, అయినా వెయిట్ తగ్గట్లేదు అంటారు. ఎందుకంటే వాళ్ళు చిన్న పొరపాటు చేసి ఉంటారు. ఆ పొరపాటు ఏంది అనేది నేను చెప్తాను. ఎందుకంటే నేను కూడా అలాంటి పొరపాటే చేసి ఈ నెల రోజుల నుంచి వెయిట్ తగ్గలేదు. అదేంటి అనేది వీడియోలో చెప్తా పదండి. ఏంటి అంటే చాలామంది చెప్పేదే ఇదండి కామన్గా, మేము డైటింగ్ చేస్తున్నాము, అసలు అన్నం కూడా ఎక్కువ తినము, అన్నం ఒకటే పూట తింటున్నాము, అయినా వెయిట్ తగ్గట్లేదు, ఇట్లాంటివి చెప్తూనే ఉంటారు కదా. సో నా పరిస్థితి కూడా ఇప్పుడు అట్లనే ఉంది. నేను మీకు లాస్ట్ వీడియో పెట్టినప్పుడు నాది సిక్స్టీ టూ పాయింట్ నైన్ జీరోనో సెవెన్ ఫైవ్ ఉంది, అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ, సిక్స్టీ త్రీ కేజీస్. సో ఇప్పుడు ప్రజెంట్ నా వెయిట్ కూడా అంతే ఉంది, అసలు ఎక్కలేను, అసలు తగ్గలేను. మరి ఇది ఏంది, నేను డైటింగ్ చేయలేదా అంటే అత్తమ్మ హాస్పిటల్లో నెలన్నర ఉంది, వన్ అండ్ హాఫ్ మంత్ అండి అత్తమ్మ హాస్పిటల్లో ఉంది. తర్వాత చనిపోయింది. ఇప్పుడు చనిపోయి one month one and half month హాస్పిటల్లో. ఈ మధ్యలో నేను డైటింగ్ అనేది కరెక్ట్గా చేయలేదు. ఈ కరెక్ట్ వన్ మంత్ అత్తమ్మ చనిపోయినప్పటి నుండి అయితే నేను విలేజ్లోనే ఉన్నా. విలేజ్లో ఉండి కూడా నేను ఒకటే పూట అన్నం తిన్నా, అంటే మధ్యాహ్నం టైంలో అన్నం తిన్నాను. అయినా మరి వెయిట్ ఎందుకు తగ్గలేదు? నేను డైటింగ్లో మామూలుగా నేను మధ్యాహ్నం లంచ్ చేస్తా, ఈవినింగ్ నేను ఏదో ఒకటి తాగేదాన్ని, అది మీకు చూపించిన. కానీ నేను విలేజ్లో ఉన్నా కూడా నేను మధ్యాహ్నం మట్టికి అన్నం తిన్నాను, అయినా కూడా నేను వెయిట్ తగ్గలేదు. అక్కడ వెయిట్ మిషన్ ఉందా అంటే వెయిట్ మిషన్ లేదండి, అక్కడ వెయిట్ మిషన్ లేదు. నేను వెయిట్ చెక్ చేసుకోలేదు. నేను ఏమనుకున్నా వెయిట్ పెరగొద్దు, వెయిట్ తగ్గాలి అనుకున్నా కాబట్టే నేను నైట్ అన్నం తినలేదు. అక్కడైతే టిఫిన్లు ఏం చెయ్యరు, మామూలుగా విలేజ్లలో చాలామంది చెయ్యరు కదా, అట్లనే మా ఇంట్లో కూడా చేయలేదు. సో అక్కడ త్రీ టైమ్స్ అన్నమే తింటారు, పొద్దున, మధ్యాహ్నం, రాత్రి టీలు తాగుతారు. ఇంకా నేనైతే మధ్యాహ్నం మట్టికి అన్నం తిన్నా, నైట్ తినలేదు, మార్నింగ్ కూడా తినలేదు. అయినా మరి ఇప్పుడు వచ్చి చెక్ చేసుకుంటే వన్ మంత్ నేను ఊర్లోనే ఉన్నా, వచ్చి ఇప్పుడు చెక్ చేసుకుంటే అప్పుడు ఎంత ఉన్నానో అంతే ఉన్నా అండి, సిక్స్టీ త్రీ కేజీస్ ఉన్నాను. మరి ఎందుకు తగ్గలేదు నేను? మళ్ళీ నైట్ తినలేదు, మార్నింగ్ తగ్గలేదు అంటే నేను చేసిన పొరపాటు ఏంటో చెప్తాను. చాలామంది డైటింగ్లో ఇదే పొరపాటు చేస్తారండి. ఇట్లాంటి పొరపాటు చేయడం వల్ల ఏంది అంటే మనం ఎంత డైటింగ్ చేసినా ఎంత అన్నం తినకపోయినా వెయిట్ అనేది తగ్గము. అలాగే వెయిట్ గెయిన్ అవుతామంటే కామండి, ఎంత ఉన్నామో అంతే ఉంటాము. సో నేను చేసిన పొరపాటు ఏంటంటే నేను మార్నింగ్ మామూలుగా అయితే నాకు వాకింగ్ ఇక్కడ డ్యూటీకి వెళ్తా కాబట్టి వాకింగ్ చేసే టైం ఉండదు. అక్కడ మరి అత్తమ్మ చనిపోయి నేను ఆ ఊర్లోనే ఉన్నాను కదా, మరి అక్కడ వాకింగ్ చేస్తాను అస్సలే, అసలు ఊర్లలో ఉంటే వాకింగ్ ఏ చేయం మనం, ఆ ముచ్చటే లేదు, పక్కన పెట్టేద్దామా అని. ఇక అక్కడ ఊర్లల్లో ఫస్ట్ పొద్దున్నే ఏం తాగుతారు, ఛాయ్ తాగుతారు. సో నేను కూడా ఏం చేస్తాను మరి, అక్కడ టిఫిన్లు లేవు కదా, మరి అదే ఛాయ్ తాగిన నేను కూడా పొద్దున ఛాయ్ తాగిన.
మధ్యాహ్నం అన్నం తినేసిన. మరి ఈవినింగ్ ఈవినింగ్ మరి కీరాలు, మళ్ళీ జావలు ఇవన్నీ అత్తమ్మ చనిపోయి ఉన్నాం అక్కడ, అవన్నీ ఇక్కడ నుంచి తీసుకొస్తాం విలేజ్లల్లో. అక్కడే ఆ మైండ్ ఎట్లా అంటే నేను చాలా ఒక పూట అన్నం తింటాను, వెయిట్ పెరగొద్దు అనుకున్నా. సో తగ్గితే తగ్గుతాము, లేకపోతే లేదు, వెయిట్ అయితే పెరగొద్దు అనుకున్నా, అందుకని నైట్ తినలేదు. ఇంకేంటి అంటే నేను ఈవినింగ్ కూడా టీయే తాగిన. సో నా పొరపాటు ఇప్పుడు తెలిసింది కదా, టీ తాగడం. టీ తాగితే వెయిట్ అనేది అస్సలు తగ్గము మనము. మార్నింగ్ టీ తాగిన, అలాగే నైట్ కూడా అంటే ఈవినింగ్ కూడా నేను టీయే తాగిన. మధ్యాహ్నం మటుకే లంచ్ చేసిన. ఆ లంచ్ కూడా నేను ఎక్కువ తిననా అంటే ఎక్కువ తినలేదండి, మామూలుగా తిన్నా. కానీ ఇప్పుడు అత్తమ్మ చనిపోవడం వల్ల ఎక్కువ ఏంటంటే అక్కడ మేకలనే కోసేరు ఎక్కువ. మూడొద్దులని, ఐదొద్దులని, తొమ్మిదొద్దులని, అంటే దినాలు ఉంటాయి, దినాలు, పెద్ద కర్మ, మళ్ళీ తర్వాత నెలమాసికము, మళ్ళీ బంధువులు ఇళ్ళకు నిద్రలకు పోతే అక్కడ వాళ్ళు చికెన్లు వండడము, ఇట్లనే అన్ని నాన్ వెజ్లు తినడే అయింది. ఆ మధ్యాహ్నం తిన్నది కూడా అన్ని నాన్ వెజ్లే, ఎక్కువ శాతం నాన్ వెజ్లే తినడం అయింది. సో ఆ నాన్ వెజ్లే తినడం ఒకటి అయితే, ఇంకా నేను ఒకటే పూట తిన్నా కూడా నేను వెయిట్ తగ్గలేదు. నాన్ వెజ్ తిన్నా, ఇంకా ఏంటి అంటే టీలే తాగిన. సో టీ తాగితే వెయిట్ తగ్గము. అక్కడ నేను టీ తాగకుండా ఓన్లీ నా టీ తాగకుండా ఉంటే మధ్యాహ్నం వరకు ఆకలిస్తుంది కదా, సో అందరితో పాటు నేను కూడా టీ తాగిన. ఎవరైనా డైటింగ్ చేయాలి అనుకునే వాళ్ళు టీ అస్సలు తాగొద్దండి. టీ తాగినామా అంతే, మనం వెయిట్ లాస్ అనేది ఉండదు. ఈ పొరపాటు ఎవ్వరు చేయొద్దండి. సో ఇది కూడా మీ అందరికీ యూజ్ అవుతుంది డైటింగ్ చేసేవాళ్ళగానే నేనైతే చెప్తున్నాను. ఇంకా ఈ రోజు నుంచి మళ్ళీ మన డైటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ రోజు ఇప్పుడు ప్రజెంట్ నా weight sixty three kgs. So అది అంటే one fifty grams hundred grams తక్కువ సిక్స్టీ త్రీ కేజీస్. సో అది నూట యాభై తీసేస్తే అది ఎట్లా అంటే మనం ఎంటీ స్టమక్లో చూసుకుంటే sixty two point eight zero చూపిస్తుంది. సో ఇప్పుడు నేను తిని చక్కగా చూసుకున్న తర్వాత చూస్తే నా వెయిట్ సిక్స్టీ త్రీ కేజీస్, అంటే ఒక హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ ఉండేయండి. అప్పుడు హండ్రెడ్ గ్రామ్స్ ఏముంది, మనం నీళ్ళు తాగినా ఎక్కువ చూపిస్తుంది, ఫుడ్ తిన్నా ఎక్కువ చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు నా weight present sixty three kgs. ఈ సిక్స్టీ త్రీ నుంచి ఇప్పుడు డైట్ స్టార్ట్ చేస్తున్న త్రీ డేస్ త్రీ డేస్ నేను డైట్ చేసిన తర్వాత మళ్ళీ మీకు వీడియోని చూపిస్తాను అండి. ఈ త్రీ డేస్లో మళ్ళీ నేను ఏం తింటాను, ఎంత తగ్గినా అనేది చూపిస్తాను అండి. ఇప్పుడైతే నేను టీ కాఫీ తాగుతాను, అస్సలు తాగనండి. టీ కాఫీలు, మామిడి పళ్ళు తిన్నామా, స్వీట్ తిన్నామా, చెరుకు రసాలు తాగినామా అస్సలు తగ్గము, వెయిట్ అనేది తగ్గమండి. స్వీట్స్ తినొద్దు, టీ కాఫీలు తాగొద్దు, ఇవి తాగినామంటే వెయిట్ తగ్గము. ఇప్పుడు నేనే కాదండి, నాతో పాటు మా పాపను కూడా డైటింగ్ చేయమని చెప్తున్నా మా అమ్మాయిని. ఎందుకంటే ఎగ్జామ్స్ అయిపోయినాయి. ఇన్ని రోజులు నీట్ ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అవుతూ ఆమె ఒకే దగ్గర కూర్చుంది, కాలేజ్ వెళ్ళకుండా లాంగ్ టైం చేస్తుంది కదా, దానివల్ల ఆమె కూడా వెయిట్ గెయిన్ అయింది. ఇప్పుడు అమ్మాయి కూడా అంటే డైటింగ్ స్టార్ట్ చేస్తుంది. ప్రజెంట్ నా వెయిట్ అయితే మీకు చూపిస్తాను అండి. ఇప్పుడు సిక్స్టీ త్రీ ఉంది. సో మళ్ళీ ఈ త్రీ డేస్లో నేను ఎంత తగ్గుతా అనేది మీకు చూపిస్తాను.